కల్పిస్తాం అనేది కాదు, ఉపాధి కల్పించడానికి వివిధ రకాలుగా వివిధ రకమైన పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతి మాకు ఈ ప్రజలకు నచ్చలేదు. ఎందుకంటే భూములు పోతే ఎవరు ఊరుకోరు. ఈ భూములు అనేటివి తరతరాలుగా ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఈ ప్రజలు వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయం మీద ఆధారపడిన బతుకులు ఇవి. ఈ బతుకుల్ని నాశనం చేయదలుచుకుంటే ఈ ఉద్యమం అనేది చాలా వృత్తంగా అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ప్రజెంట్ అయితే ఈరోజు ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే ప్రజలు ఇంకా ఉన్న వాళ్ళందరూ తొందరగా రావాలి. మీరు ఎక్కడ ఇళ్ళల్లో కూర్చొని మీ పొలాలు ఎవరో కాపాడతారంటే కాదు, మీకు మీరే కాపాడుకోవాలి. మీరే ఒక సైన్యం, మీరే ఒక మీ పొలాలు వస్తున్నాయంటే మీరే బయటికి రాకపోతే మంది వచ్చి ఎవరు వచ్చి మనకేం చేస్తారు చెప్పండి? అందరు రావాలి, ప్రతి ఒక్కరు ప్రతి గ్రామంలో ఏ ఏ ఊరు వస్తున్నారో అందరు సహకరించాలి. ఈ pharma వల్ల మనకు రేడియేషన్ పొల్యూషన్ ఎంతవరకు ఉంటుందంటే దగ్గర దగ్గర 15 కిలోమీటర్ల దూరంలో రేడియేషన్ ఉంటుంది, పొల్యూషన్ అవుతుంది, ఎయిర్ పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది, సాయిల్ పొల్యూషన్ అవుతుంది, భూమి కూడా పొల్యూషన్ అవుతుంది. ఈ pharma వల్ల వచ్చే ఉపాధి కంటే ఇప్పుడున్న ఉపాధి మనకు చాలా బెటర్గా అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ pharma వల్ల ఈ పొల్యూషన్ మనం వేరే దగ్గర కూడా వెళ్ళి చూసొచ్చాం, అక్కడ ఏమేమి జరుగుతుందో అంతా వీళ్ళు చూసుకున్నాం. ఒకరొకరు ఆరోగ్య పరిస్థితులు బాగలేవు, క్యాన్సర్లు వస్తాయి, భూమి పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది, ఎయిర్ పొల్యూషన్ అవుతుంది, పీల్చుకుందామంటే గాలి కూడా పొల్యూషన్ అవుతుంది. వేరే దేశాల్లో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ మన రాష్ట్రంలోనే ఇక్కడ జడ్చర్ల దగ్గర సెజ్లోకి మనందరం వెళ్ళి చూసొచ్చాం అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది. కావున మనందరము ఐక్యమత్యంగా గట్టిగా మనమే పోరాడుకోవాలి, మన కోసం మనమే పోరాడాలి. ఎవరు రారు, మన కోసం ఎవరో చేస్తారు, ఓ లీడర్ వస్తాడు ఈ లీడర్ కాదు. మన కోసం మనం ఐకమత్యంగా ప్రతిరోజు ఒక ధర్నా కార్యక్రమం చేయాలి, శాంతియుతమైన ధర్నా చేయాలి. శాంతియుతమైన ధర్నా చేసినప్పుడు ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవాలి, ప్రతి ఒక్కరికి విన్నవించుకుందాం, ఎక్కడికైనా వెళ్దాం, ఎంతైనా భరిద్దాం, ప్రతి దానికి తెగించి పోరాడదాం, కానీ శాంతియుతంగా వెళ్ళాలి. ఎవరిని విమర్శించొద్దు, ఎవరిని అసభ్య పదజాలంతో విమర్శించకూడదు. మంచిగానే మాట్లాడదాం, మంచిగానే వెళ్దాం. మనం ఎంచుకున్నది మంచి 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 ద్వారానే చేసుకుందామండి. అంతేగాని మనం ఏది వేరే అసభ్య పదాలతో దూషించకండి. మన దగ్గర స్థానికంగా ఉన్న స్థానిక నేతలను కూడా కలుపుకొని వెళ్దామండి. మంచి ధర్మ పోరాటం చేద్దామండి. మనం మన భూముల కోసం, మన భుక్తి కోసం, మన పొట్ట కోసం మనం చేసుకునేది యుద్ధం ఇది. ఇది ముఖ్యమంత్రి వరకు వెళ్ళేంత వరకు మనం పోరాటం చేద్దాం, తప్పకుండా విజయం సాధిస్తామంటని ఆశిస్తున్నాం.
ఇప్పుడు హకీంపేట.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి పోరాటం ఎంతవరకు అవుతుందో మనకు తెలియదు. కాబట్టి మనమందరం ఐకమత్యంగా ఉండి ఈ పోరాటాన్ని ముందుకు సాగేలా మనమందరం ఒకరికొకరు సహకరించుకోవాలని అందరికీ మనవించుకుంటున్నాను. ఒకరు చాలామంది అంటున్నారు, నేను నిన్న కొన్ని ఇండ్లు తిరిగినాం, ఏమంటున్నారంటే వచ్చిందంట కదప్ప, ఇక పేర్లు అన్నీ వచ్చినాయంట, ఇక మనం ఏం చేసేది ఉంది, మనం ఆపగలుగుతామా అంటనే అంటున్నారు. కానీ అవన్నీ మాటలు ఉద్దేర మాటలు, అవన్నీ పిరికివాడు మాట్లాడే మాటలు. ఒక ధైర్యవంతుడు ఎప్పుడు అట్లా మాట్లాడలేడు. మీరు రీసెంట్గా ఒక యువత ఖచ్చితంగా ఇది అబ్జర్వ్ చేసింటారు. బంగ్లాదేశ్లో కొంతమంది ఓన్లీ ఆ జనాభా 20 కోట్లు, 20 కోట్లలో ఓన్లీ 20 లక్షల మంది కూడా తక్కువ ఉంటారు, అంతకంటే తక్కువ మంది ఉంటారు. అంతమంది కలిసి గవర్నమెంట్ కూల్చేసిండ్రు. అట్లా ఎన్నో పోరాటాల వల్ల ఎన్నో, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్న చాలా పోరాటాలు, ఎంతోమంది సాయుధ పోరాటాలు చేసి గవర్నమెంట్ దించిండ్రు. కానీ వాటితో పోల్చుకుంటే చాలా చిన్న పోరాటం ఇది. ఈ పోరాటం ఒక తెగింపుగా రాకముందే ఈ గవర్నమెంట్లన్నీ మనకు మద్దతుగా నిలిపి ఈ ఊర్ల మధ్యలో తీసుకొస్తున్నటువంటి ఫార్మాని శాంతియుతంగా, ఈ శాంతియుత ధర్నా పోరాటంగా మారకముందే దీన్ని ఆపి గవర్నమెంట్లు మనకు మద్దతు తెలుపుతూ దీన్ని ఉపసంహరించుకుంటే బాగుంటుంది. చరిత్రలో ఏనాడు ఏ సీఎం చేయనటువంటి పరిస్థితి, ఏ సీఎం తన నియోజకవర్గంలో ఎప్పుడు pharma కంపెనీలో ఒక కలుషితమైన pharma ఈ సీఎం మన ఊరికి, మన కోడంగల్కు pharma company తీసుకొస్తున్నారంటే ఇది ప్రేమ అనుకోవాలన్నా, సౌది తల్లి ప్రేమ అనుకోవాలన్నా అనేది ప్రతి ఒక్క ఊరు, ఇక్కడున్న ప్రతి ఒక్క ఊరు యొక్క ఒక చరిత్ర తీసుకుంటే కనీసం తక్కువ తక్కువ 500 సంవత్సరాల చరిత్ర తీసుకుని ఉంటుంది. కానీ ఇట్లాంటి pharma కంపెనీలు వచ్చినటువంటి అయితే, ఇటువంటి pharma company వస్తే ఒక 15-20 సంవత్సరాల్లోనే మన ఊర్ల చరిత్ర సమాప్తం అయిపోతుంది. దీనికి దగ్గరలోనే మన ఎంతో లక్షల మంది సందర్శిస్తున్నటువంటి ఎల్లమ్మ టెంపుల్ ఉంది. అట్లాంటి టెంపుల్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇలాంటి ఈ నాయకత్వం మనకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి అయితే మనమందరము ఇంతేమంది కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి 10,000 11,000 జనాభా అందరినీ కలిసికట్టుగా రోడ్ల మీదకి వస్తే పరిస్థితి ఎట్లుంటుంది అనేది మీరే ఊహించుకోవాలి. ఇంతటితో మీరు అనుకుంటున్నట్టు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ మూడు ఊర్ల వాళ్ళు ఏం చేస్తారంట అని అనుకుంటుండొచ్చు. కానీ ఈ మూడు ఊర్లలో ఉన్నటువంటి 10,000 మంది జనాభా ఒక్కొక్కరు పిడుగులా మారి ఈ నియోజకవర్గం మొత్తం తిరిగి రేపు నాయకత్వాన్ని శాసించే స్థాయికి ఎదగకపోతే ఈరోజు ఈ ఊర్లలో ఉన్నటువంటి యువత పేరే మార్చుకుంటాం. ఒకటిని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క 10,000 మంది జనాభా రేపటి నాటికి జరిగే ప్రతి ఒక్క ఎలక్షన్లో పిడుగులా మారి మొత్తం రాష్ట్ర నాయకత్వాన్ని మార్చకపోతే మా పేరు మార్చుకుంటాం. ఈ రోజు ఇది గుర్తుపెట్టుకోండి. ఇదే విషయం ఇంకా నెక్స్ట్ లెవెల్ కోకంటే ముందే మీరు మా శాంతియుతమైన డిమాండ్లకు ఒగ్గి ఈ నిర్ణయాన్ని వెనుకకి తీసుకోవాలి. కనీసం తక్కువ తక్కువ సీఎం నియోజకవర్గంలో ఆయన తన ప్రజలకు మద్దతుగా ఉన్నాడు అనే విషయాన్ని మాత్రం మొత్తం రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి కానీ చాటే నిర్ణయాన్ని మన రేవంత్ అన్న తీసుకోవాలి. ఒకప్పుడు మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే మేము టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా అంటే ఒక అన్నమకుడిగా మన నియోజకవర్గానికి వచ్చాడు. ఆయన్ని అన్నలాగా ఆదరించి నెత్తిన పెట్టుకొని ఇక్కడున్న నాయకత్వానికి సపోర్ట్ చేయకుండా గురునాథ్ రెడ్డి గారు కానీ, ఇక్కడున్న రావు గారు ఉన్నారు, ఒక ఆయన పేరు ఏం పేరు, విఠలరావు గారు కానీ, వీళ్ళందరినీ కాదని మేము ఆయన నెత్తిన పెట్టుకొని 3 సార్లు గెలిపిస్తే మాకు 3 నామాలు పెట్టి లోపలికి తొక్కి మమ్మల్ని మూర్ఖుల్ని చేయకండి అని మీకు వినవించుకుంటున్నాము. యువతకు స్ఫూర్తి నింపి ఒక్కొక్కరిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే ఇంట్లో కూర్చున్నారో వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా మీ ఊరు ద్రోహులు, ఇక్కడున్న ప్రతి ఒక్క యువతకు ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోతారని గుర్తుంచుకోండి. మీరు చేసేది నాయకత్వం కాదు, బానిసత్వం కిందికి వస్తుందని గుర్తించుకోండి. మీరు మా అందరికీ సహకరించాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ రోజు మనం ఇక్కడ ధర్నా చేయడానికి ముఖ్య కారణము మనకు pharma company వస్తుంది. ఇప్పుడు మనము కొడంగల్ నారాయణపేట ఎత్తుపోతల పథకం వస్తుంది. నీళ్లు పండించుకుందాము, పంట పండించుకుందాము, డెవలప్ అవుదామని చెప్పి సంతోషపడేలోగానే ఇప్పుడు మన ఉన్న ప్రభుత్వం pharma company తీసుకొచ్చింది. pharma company తీసుకొస్తే మనం ఏం చేయాలి? మనకి ఏమైనా లాభాలు ఉన్నాయా దానివల్ల? ఇంతకుముందు హైదరాబాద్లో కానీ, బొంబాయిలో కానీ, పూనాలో కానీ బతకనికే పోతున్నాము. ఇప్పుడు బతుకుదాం రా నాయన, తెలుగులో వచ్చి బతుకుదాం రా నాయనకల్లా pharma company వస్తున్నది. ఇప్పుడు కొందరు అనుకుంటున్నారు మా భవిష్యత్తు ఉన్నది, వాళ్ళ కొడుకులు మన్మలకు ఎవరు ఉండడానికి అవకాశం అనేది లేదు, మనం ఈ ప్రాంతంలో బతకడానికి అవకాశం లేదు మనకు. మనము రైతులకు డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, తాగుతాడు, తింటాడు, పొలాడతాడు, సస్తాడు. అదే భూమి ఉంటే ఏమవుతుంది? పంట పండించుకుంటాము. మన కొడుకులకు, మన ముత్తాతలకు, మన మన్మలకు ప్రతి ఒక్కరికి అవసరం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మూడు గ్రామాల వారు ప్రతి ఒక్కరు అందరూ పాల్గొనాలి. ఎందుకంటే భూమి వదలని కాదు, మన భవిష్యత్తులో కూడా మనం ఉండి లాభం ఏంది, మన వారసత్తులకు మనం ఏం చెప్తాము, వాళ్ళకి ఏమి ఇస్తాం మనము. అదేవిధంగా అందరినీ కూడా ఇక్కడికి వచ్చి మంచిగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కొందరు పార్టీలకు అతీతంగా రావాలి. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, మనకు pharma company వద్దు, ఆ కంపెనీ వద్దు, మనకు ఆ డెవలపింగ్ వద్దు, ఏమొద్దు, అసలు అవసరమే లేదనే విధంగా ఉండాలి. కొందరు అనుకుంటారు pharma వస్తే డెవలప్ అయిందని చెప్పి, మనం డెవలప్ కాము, అయ్యే వాళ్ళే డెవలప్ అవుతారు, నాయకులే డెవలప్ అవుతారు. మన అస్సలు డెవలప్ కావడానికి అవకాశం లేదు. మన పిల్లలకు అన్ని విధాలుగా మనల్ని లొంగ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీకు 10 లక్షలు ఇస్తామంటారు, డబల్ బెడ్రూమ్ ఇస్తామంటారు, జాబ్లు ఇస్తామంటారు, ఏదో రకంగా లొంగ తీసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. అసలు మనకు ఏ కంపెనీలు వద్దు, ఏ ఫార్మాలు వద్దు, ఏ కంపెనీలు అవసరం లేదు, మన భూములు మనకే కావాలి అనే విధంగా అందరు ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా ఉండాలి. ఏ నాయకుడైనా సపోర్ట్ చేయాలంటే మన ఉన్న నాయకులు, మన ఉన్న రైతులు కలిసి కట్టుకుంటే ఏదైనా సాధిస్తాం, ఏదైనా పోరాటం చేయగలుగుతామని చెప్పవచ్చు. అదేవిధంగా ఏంది, మనలో ఉన్న వాళ్ళు 10 మంది ఆ మూలకు 10 మంది ఈ మూలకు పోతే ఎవరు మనం దిగే పరిస్థితి ఉండదు. కలిసి కట్టుగా 100 మంది ఉన్నామంటే ఏ కలెక్టర్ అయినా, ఏ ప్రధానమంత్రి అయినా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మన దగ్గరికి ఖచ్చితంగా రావాల్సింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనకు pharma ఇదే వచ్చే విధంగా ఏ కంపెనీ రావాలన్నా సరే 70%, 80% మన ప్రజలందరూ ఆమోదం తెలిపితేనే మన కంపెనీ రావాలి. యాక్చువల్గా చట్టాలను తొంగలో తొక్కి వారి ఇష్టానుసారంగా ప్రభుత్వ ప్రైవేట్ కంపెనీలను తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఇదే విధంగా పట్టుతో మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. వద్దురా నాయనా,
pharma వద్దురా,
వద్దురా నాయనా,
pharma వద్దురా,
pharma వద్దురా,
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
pharma వద్దురా, pharma వద్దురా.
pharma వద్దురా.